హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చెప్పబోయే స్టోరీ ఒక రియల్ స్టోరీ. ఈ story one of my friend share చేసుకున్నారు. అయితే ఒక ఫ్యామిలీలో అమ్మ, నాన్న, అలాగే వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉండేవారు, అబ్బాయి, అమ్మాయి. అయితే అమ్మ వాళ్ళ నాన్నకి ముగ్గురు ఆడపిల్లలు. ఆ ముగ్గురు ఆడపిల్లలకి ఎప్పుడు ప్రతిసారి దయ్యం పట్టడం, గాలి పడడం ఇలాంటివి అంటుంటారు కదా, ఇవన్నీ జరుగుతుండేవి ఆ ముగ్గురు ఆడపిల్లలకి. అయితే ఆ హస్బెండ్ ఏమో కూలి పనికి వెళ్తుంటారు, మేస్త్రి అనమాట. వైఫ్ ఏమో ఇళ్ళ పనికి వెళ్తారు కదా, అలా అనమాట. బాబు ఏమో 7th class చదువుతున్నాడు, పాప ఏమో 6th class చదువుతుంది. అయితే వాళ్ళ లైఫ్ అలా సాఫీగా సాగిపోతుంది. అయితే ఒకసారి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. హస్బెండ్ అండ్ వైఫ్ కలిపి ఎక్కడికో బయటకు వెళ్తున్నారు. వైఫ్ ఏమో చాలా బాగా రెడీ అయ్యారు, జడ నిండా మల్లెపూలు పెట్టుకొని ఫుల్గా ఒక ఫంక్షన్కి ఎలా వెళ్తారో అలా వెళ్తున్నారు. వాళ్ళిద్దరూ బండి మీద బయటకు వెళ్తున్నారు. దారిలో ఎవరో చనిపోయినట్టు అక్కడ టెంట్ అదేసి కనిపించింది. ఎవరని నార్మల్గా వెళ్ళేటప్పుడు ఇలా చూస్తాం కదా, సో అలా చూసినప్పుడు ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి తెలిసిన వాళ్ళే. సో తెలిసిన వాళ్ళు కదా, వెళ్ళకపోతే బాగోదని ఇంకా రెడీ అయిన మేకప్తోనే వెళ్ళిపోయారు. అక్కడ జనాలందరూ కొంచెం వెరైటీగా చూశారు. కాకపోతే వీళ్ళు రెడీ అయిపోయారు కదా, సో తప్పదనమాట. జనరల్గా అలాంటి చావు దగ్గరికి వెళ్ళేటప్పుడు పెళ్ళైన ఆడవాళ్ళు మహా అయితే ఒక్క పువ్వే పెట్టుకోవాలి, అంతకుమించి ఎక్కువగా పువ్వులు పెట్టుకోకూడదు అంటూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని కలర్స్ చీరలు కట్టుకొని వెళ్ళకూడదు అంటారు, అందులో ఎల్లో ఒకటి. సో ఆంటీ ఆ రోజు ఎల్లో కలర్ చీరే కట్టుకున్నారు. దీని తర్వాత అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయి వీళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఆంటీ ఆ శవం దగ్గర ఉన్నప్పుడే గాలి పెట్టేసింది, కానీ ఆవిడకి పెద్దగా తెలియలేదు. దీని తర్వాత అక్కడ కార్యక్రమాలన్నీ ముగించుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన 2 డేస్ తర్వాత పక్కింటి వాళ్ళు చెప్తున్నారు, ఈ 2 రోజులు చాలా ఘోరం జరిగింది, ఆవిడ చాలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, కనిపించినవన్నీ బద్దలు కొట్టేస్తుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు. హస్బెండ్ అయితే ప్రజెంట్ వర్క్ లో ఉంటారు కాబట్టి అతనికి తెలియదు, పిల్లలే స్కూల్ నుంచి వచ్చాక ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరూ చాలా భయపడుతున్నారు. సో ఈ విషయం వాళ్ళ నాన్నకి చెప్తుంటే వాళ్ళ నాన్న నమ్మలేదు. ఒక రోజు ఏమైందంటే వాళ్ళ నాన్న ఉన్నప్పుడే ఈవిడ వెరైటీగా క్రింజ్గా బిహేవ్ చేశారంట, కొంచెం వియర్డ్గా బిహేవ్ చేశారంట. సో అలా బిహేవ్ చేస్తే ఈయనకి డౌట్ వచ్చింది, ఏంటి నా వైఫ్ ఇలా బిహేవ్ చేస్తుందని కొంచెం డౌట్ వచ్చిందంట. అప్పుడు పిల్లలు చెప్పింది అతనికి అర్థమైంది. అయితే వాళ్ళు ప్రజెంట్ ఉంటున్నది వైజాగ్లో, వాళ్ళ సొంతూరు వైజాగ్ నుంచి ఒక 30 km difference ఉంటుంది. అయితే ఒకరోజు అంకుల్ డిసైడ్ అయ్యారు వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లలతో కలిపి వాళ్ళ ఊరు తీసుకెళ్లాలని. సో విలేజ్ లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కొన్ని పొలిమేరలు అయితే దాటాలి. అలా వాళ్ళు విలేజ్ దగ్గర ఉన్న పొలిమేర దగ్గర ఆవిడకి ఇంకొక దెయ్యం పట్టినట్టయితే అయింది. అయితే అక్కడే పక్కన దెయ్యాలు వదిలేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. సో అప్పుడే ఒక వేరే వాళ్ళకి దెయ్యం విడిపించి పంపిస్తున్నారు. ఆ దెయ్యం వచ్చి ఈవిడలోకి వెళ్ళిపోయింది. ఈవిడికి టోటల్గా ఒక అరౌండ్ ఆ టైంలోనే ఒక 3-4 దెయ్యాలు పట్టేశాయి. సో కొన్ని రోజుల తర్వాత అంతా నార్మల్గానే ఉంది. ఎందుకంటే వాళ్ళు విలేజ్లోకి వెళ్ళిపోయారు, ఆవిడ కూడా దెయ్యం అది వదిలిచ్చేశారు. 5 దెయ్యాలని వదిలించడానికి చాలా ప్రయత్నించారు వాళ్ళు. ఎలా అంటే ఒకేసారి 5 దెయ్యాలని కూడా విడిపించకూడదంట. ఒక్కొక్క దెయ్యాన్ని ఒక్కొక్క టైంలో విడిపించాలంట. వాళ్ళ కోరికలు కూడా కొన్ని తీర్చాల్సి వస్తుంది. అలాంటి టైంలో చాలా కష్టాలు పడ్డారు. ఆంటీ కూడా బాగా చిక్కిపోయారు. చాలా సన్నమైపోయి హెల్త్ కండిషన్స్ అవి అసలు బాగాలేదు. వాళ్ళ పిల్లల్ని కూడా రీజన్ లేకుండా కొట్టేదంట. ఎప్పుడైతే దెయ్యాల్ని విడిపిస్తామో అప్పుడు వాటిని గాజు సీసాలు లాంటివి కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వీటిలోకి పంపిస్తుంటారు. ఈ గాజు సీసాల్లో పెట్టేశాక ఊరి చివర ఒక చెట్టు దగ్గర భూమిలో పాతేయాలంట. సో అలా పాతేయడానికి వెళ్ళినప్పుడు ఆ వెళ్తున్న కొలిది గాజు సీసాలు చాలా బరువు అయిపోతాయంట, ఒక మనిషి పట్టుకోలేడంట. సో ఈవిడకున్న 5 దెయ్యాలకి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కదా రిలీజ్ చేస్తారు. సో అలా రిలీజ్ చేసిన ప్రతిసారి ఈవిడతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు పక్కన ఉండేవాళ్ళంట ఆ గాజు సీసాని పట్టుకోవడానికి. ఎందుకంటే అది వెళ్ళే కొలిది చాలా బరువు అయిపోతుందంట. అలాంటి టైంలో కానీ ఆ గాజు సీసా పగిలితే పూజ చేసిన వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి, మొత్తం అందరికీ చాలా డేంజర్ ఉందంట. అయితే చాలా జాగ్రత్తగా ఆవిడతో పాటు వాళ్ళ హస్బెండ్ అలాగే ఆ మాంత్రికుడు మొత్తం ముగ్గురు కలిపి సేఫ్గా భూమిలో పాతేశారు. అయితే ఈవిడికి ఇంకా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కదా. అయితే థర్డ్ సిస్టర్ ప్రెసెంట్ ప్రెగ్నెంట్ అనమాట. సో ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే ఆవిడకి ఒక ముస్లిం దయ్యం పట్టిందంట. సో అలా పట్టినప్పుడు ఆవిడ చాలా వింతగా బిహేవ్ చేసేదంట. రాత్రుల పూట ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి అక్కడ సంబంధం లేకుండా నవ్వుతుందంట ఆవిడ. వాళ్ళ హస్బెండ్ చెప్పారు ఇదంతా. Night time fridge door open చేసి సంబంధం లేకుండా నవ్వుతుంది. అలాగా తర్వాత నేను పడుకునే టైంలో డోర్ దగ్గరికి వచ్చి అలాగ నా వైపు చూస్తుంది, అలా ఎందుకు చూస్తుందో నాకు తెలియట్లేదు అని ఇలా చాలా చెప్పారు రీజన్స్. ఒకసారి అయితే ఆల్మోస్ట్ అతన్ని చంపైపోయిందంట. అలా చూస్తూ చూస్తూ కత్తి తీసుకొని వచ్చి ఇలా పెట్టేసి ఉంచిందంట పైన. ఇలా పెట్టేసి ఉంచగానే అతనికి ఏంటి పట్టీల సౌండ్ వస్తుందని ఇలా చూసారంట. ఇలా చూడగానే ఒక వైఫ్ ఏమో ఇలా పట్టుకుని రెడీగా ఉందంట. సో ఆవిడ ప్రెగ్నెంట్ కాబట్టి ఆవిడని ఏమనలేకపోయారు. వెంటనే ఆవిడ చేతిలో ఉన్న కత్తి చాలా టైట్గా పట్టుకుంది. ఆవిడ చేతిలో ఉన్న కత్తిని విడిపించుకొని పక్కన పడేశారు. సో ఇంకా డోర్ లాక్ చేసి ఇంకా నైట్ అంతా అతనికి నిద్ర పట్టలే. ఎక్కడ నన్ను ఏం చేస్తుందో, ఎలా చంపేస్తుందో అని భయంతో ఇంకా అతనికి నిద్ర పట్టలేదు. ఇంకోసారి ఏమైందంటే ఈ థర్డ్ సిస్టర్ ఉంది కదా, థర్డ్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళ అమ్మ నాన్న అయితే వచ్చారు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చినప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నాన్నని చంపైపోయిందంట. ఏంటి కోడలు ఎలా చేస్తుంది, పిచ్చి పట్టిందా అది ఇది అని అంటే అప్పుడు అతను చెప్పారంట, ఇలా దయ్యం పట్టినట్టుంది, చాలా డిఫరెంట్గా వియర్డ్గా బిహేవ్ చేస్తుంది, ఏమైందో తెలియట్లేదు అని చెప్పారంట. అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ కోడల్ని తీసుకొని సేమ్ ఊరైతే తీసుకెళ్ళి ఆవిడ కూడా కొన్ని పూజలు అవి చేసి దయ్యాన్ని విడిపించారు. సేమ్ ఆ దయ్యాన్ని ఒక గాజు బాక్స్లో పెట్టి ఊరు చివరున్న ఒక చెట్టు కింద అయితే పెట్టారు. అయితే ఆ థర్డ్ సిస్టర్కి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయంట. ఎందుకంటే that pregnant కాబట్టి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. చాలా అంటే అప్పుడప్పుడు పీడకలలు వచ్చేవంట. ఎవరో ఆమెని వెనక నుంచి తరుముతున్నట్టు, కత్తి పట్టుకొని ఇలా పరిగెడుతున్నట్టు, ఇలా చాలా డిస్టర్బింగ్గా ఉండదంట. దీని తర్వాత మళ్ళీ అలా తాయెత్తులు కట్టుకొని పూజలు చేసినవి, అలా గుడికి వెళ్ళడం ఇలా చేస్తుంటే కొంచెం అలా తగ్గిందంట. అయితే ఇప్పుడు 3 సిస్టర్స్లో సెకండ్ అండ్ థర్డ్ సిస్టర్ అయిపోయారు కదా, ఇప్పుడు ఫస్ట్ సిస్టర్. మొదటి ఆవిడకి కూడా దయ్యం పడుతుంది అంటారు, అమ్మవారు అంటారు, ఇలా కొంచెం కన్ఫ్యూజ్ ఆవిడ మీద. అయితే వాళ్ళ కూతురికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో పెళ్ళంతా ఘనంగా అయిపోయింది, అంతా బాగానే ఉంది. అయితే అంత బాగానే ఉంది, పెళ్ళి ముందు వరకు ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంది. ఎప్పుడైతే తాళి కట్టబోతున్నారు అనగా ఆ అమ్మాయిలో కూడా దయ్యం ఎంటర్ అయిపోయిందంట. రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అమ్మాయిలోకి దయ్యం ఎంటర్ అయిపోయింది. సో దయ్యం ఎంటర్ అయిపోయింది, అది అమ్మాయి కూడా తెలియలేదు. అయితే అమ్మాయి చాలా సన్నంగా ఉంటుంది. సో చుట్టాలందరూ అమ్మాయిని పెళ్లి పీటల మీద తీసుకొద్దామని వెళ్తారనమాట. అమ్మాయి ఏమో కదలట్లేదు, ఒళ్ళంతా బరువుగా అయిపోయిందంట. ఇదేంటి ఎంత బరువుగా ఉంది కదలట్లేదు, ఆ అమ్మాయి కూడా ఏమనట్లేదంట, రెస్పాన్స్ లేదు, సైలెంట్గా ఉంది. ఇష్టం లేని పెళ్లి కదా అనుకుని ఇంక వాళ్ళు అలానే తీసుకుని వెళ్తున్నారు. కదలట్లేదు. ఒక్కొక్క అడుగు ఒక ఐదుగురు కలిసిన ఒక పర్సన్ ఎలా అయితే ఎలా ఉంటుందో అంత బరువుగా ఉన్నారంట. సో అమ్మాయి కదలట్లేదు, అలాగే గట్టిగా తోసుకొని వెళ్తున్నారు. అండ్ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కూడా చెయ్యి లెగట్లేదంట. చాలా గట్టిగా అందరూ పట్టుకొని ఇలా బలవంతంగా పెట్టించారు. ఆ అబ్బాయికి అయితే తెలియదు ఆ అబ్బాయి ఒక దెయ్యాన్ని పెళ్లి చేసుకున్నాడని. ఇంకా పెళ్ళి అయిపోయింది, అన్నీ తాళి కట్టేశారు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ నైట్ ఉంటుంది కదా, ఫస్ట్ నైట్కి లోపలికి వెళ్ళాక ఇంకా దెయ్యం తన విశ్వరూపం చూపెట్టింది. అబ్బాయి ఏమో క్లోజ్ అవుతుంది ఇలా దగ్గరికి వస్తుంటే ఒకేసారి ఇలా చూసింది. ఇలా చూడగానే అబ్బాయికి ఏమైంది, మీకు ఇష్టం లేదా అది ఇది అంటే, ఇంకా దయ్యం ఒక్కసారిగా కొట్టింది. కొట్టి ఇంకా అక్కడ స్టార్ట్ అయింది అది ఆ దెయ్యం ఒక విశ్వరూపం. రాత్రంతా గోల గోల చేస్తాడు. డోర్లు కొడుతున్నా సరే తీయట్లేదు. చుట్టాలు ఏమనుకున్నారంటే నార్మలే కదా ఫస్ట్ నైట్ అనుకుని ఇంకా వదిలేశారు. రాత్రంతా చుక్కలు చూపించింది ఆ దెయ్యం అయితే. ఎన్నిసార్లు డోర్ కొడుతున్నా ఎవరు తీయట్లేదు, ఫుల్గా అరుస్తున్నాడు తీయట్లేదు. అయితే దీని తర్వాత మార్నింగ్ డోర్ తీయగానే ఆ అబ్బాయి ఏమో అలా కింద పడిపోయి ఉన్నాడు. అమ్మాయి ఏం చేసిందంటే వెంటనే బయటికి డోర్ తీయగానే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది.
ఎక్కడ వెళ్తుందో ఎవరికీ తెలియలేదు. వెంటనే అందరూ లోపలికి వెళ్ళి చూడగానే అబ్బాయి చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అప్పుడు అందరూ వెంటనే అబ్బాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. తర్వాత ఏమైంది అమ్మాయి ఇలా చేస్తుందని ఫోన్ చేశారు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. అందుకే అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందంటే అమ్మాయికి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. బెస్ట్ ఫ్రెండ్ కొన్ని డేస్ ముందే చనిపోయిందంట. లైక్ ఒక 1 వీక్ ఇలా అవుతుంది అప్పుడు చనిపోయింది. వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంటే చిన్నప్పటి నుంచి, లైక్ ఒక 5th class నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. బెస్ట్ ఫ్రెండ్ చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈ అమ్మాయి కరెక్ట్గా పెళ్ళి అయ్యే టైంకి ఆ బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆత్మ ఈ అమ్మాయిలోకి వచ్చిందంట. వచ్చి ఇంకా రాత్రి అంతా పెళ్లి కొడుక్కి చుక్కలు చూపెట్టింది. తర్వాత అమ్మాయి ఎవరైతే ఇప్పుడు దయ్యంలా మారిపోయిందో వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం అంతా చూస్తుంది. ఆ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న, ఏమైందమ్మా ఈ పెళ్లి పెట్టుకుని ఈ టైంలో వచ్చావేంటి ఇక్కడికి అని అడుగుతున్నారంట. నేను ఆ అమ్మాయిని కాదు, నేను మీ కూతుర్ని అని ఇలా చెప్పిందంట. నువ్వు మా కూతురేంటమ్మా, నీకు ఏమైంది, అంతా ఓకేనా అనేసి అంటే, నేను మీ కూతుర్నే అని ఇలా గట్టిగా చెప్పిందంట. వాళ్ళు కొంచెం భయం వేసింది, ఇదేంటి అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది, దట్టు పెళ్ళిలో ఉండాలి కదా, ఇక్కడ ఉందేంటి అని వాళ్ళకి కొంచెం భయంగా అనిపించింది. అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరూ అమ్మాయిని ఎత్తుక్కుంటూ అలా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ లాస్ట్కి ఇక్కడ ఉందని చెప్తే వీళ్ళందరూ వెళ్ళి ఆ అమ్మాయిని కూడా ఏదైతే ఊరుందో ఆ ఊరు తీసుకెళ్లారు. ఆ ఊరు తీసుకెళ్ళి ఈ అమ్మాయికి కూడా పూజలు జరిపించి ఆ అమ్మాయికి పట్టిన ఒక ఆత్మని గాజు సీసాలో పెట్టి ఊరు చివర ఉన్న ఒక చెట్టు కింద పాతేశారు. సో ఇలా ఈ ముగ్గురు అక్క చెల్లెలకి దయ్యాలు పట్టే ఒక ఇది ఉంది. అప్పటి నుంచి వాళ్ళు ఏంటంటే ఆ దయ్యాలు విడిపోయాక ముగ్గురికి వేరువేరుగా తాయెత్తులు కట్టారు. అప్పటి నుంచి వాళ్ళ లైఫ్లో కొంచెం ప్రశాంతంగా గడుపుతున్నారు. ఈ వీడియో ఇక ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.